నిశ్శబ్దంగా విను. ఇది నీకు చెప్పే మాట కాదు, నీ మనసే నీకు చెప్పుకోవాల్సిన నిజం. ఎక్కువగా ఆలోచించడం వల్ల నువ్వు తెలివైనవాడివవ్వవు, బలమైనవాడివవ్వవు, సంతోషంగా కూడా అవ్వవు. ఎక్కువగా ఆలోచిస్తే నీ శక్తి నీకు తెలియకుండానే నీ చేతుల్నుంచి జారిపోతుంది. ఒక్కసారి ఆలోచించు. ఇప్పటివరకు నువ్వు ఎంత ఆలోచించావో, ఆ ఆలోచనల వల్ల ఎన్ని సమస్యలు నిజంగా పరిష్కారమయ్యాయి? చాలా తక్కువ, లేదంటే ఒక్కటైనా లేదు. ఎందుకంటే మనిషిని నాశనం చేసేది సమస్య కాదు, సమస్యపై అతిగా ఆలోచించే మనస్సు. మనిషి ఎందుకు ఓవర్థింక్ చేస్తాడు? భయం, అనిశ్చితి, ఇతరుల అభిప్రాయాల మీద దృఢమైన ఆసక్తి. ఏమవుతుందో, వాళ్ళు ఏమనుకుంటారో, నేను తప్పు చేస్తే, ఫెయిలైతే, ఈ ప్రశ్నలన్నీ నీ జీవితాన్ని ముందుకు నడిపేవి కావు, నిన్ను స్తంభింపచేసేవి. ఎక్కువగా ఆలోచించే మనిషి పోరాడడు. అతను ఊహల్లోనే అలసిపోతాడు. ఒక నిజం విను. నీ జీవితంలో 90% భయాలు ఎప్పటికీ జరగవు. కాని అవి జరగబోతున్నాయన్న భావనతో నువ్వు నీ 100% శక్తిని ఇప్పుడే ఖర్చు పెట్టేస్తావు. ఇది తెలివి కాదు, ఇది మనసు చేసిన మోసం. నువ్వు మార్చుకోవలసిన ప్రశ్న ఏమవుతుంది అని అడగడం మానేయ్. దాని బదులు ఇప్పుడు నేను ఎలా ఉండాలి అని అడుగు. శాంతంగా ఉండాలా? ధైర్యంగా ఉండాలా? స్థిరంగా ఉండాలా? డిసిప్లిన్తో ఉండాలా? నీ పరిస్థితి కాదు, నీ స్థితి నీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. గతం భారం. గతాన్ని ఎక్కువగా తలుచుకుంటే అది జ్ఞాపకం కాదు, అది శిక్ష. గతంలో చేసిన తప్పులు నిన్ను నిర్వచించవు. నువ్వు వాటినుంచి ఏం నేర్చుకున్నావో అదే నిన్ను నిర్వచిస్తుంది. గతాన్ని మార్చలేవు, కాని దాని బరువు మోసే బాధ్యత నీదే కాదు. భవిష్యత్తు భయం. రేపు ఎలా ఉంటుందో ఈ క్షణంలో ఎవరికీ తెలియదు. కాని భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల రేపు మంచిదవ్వదు, ఈరోజు మాత్రం నాశనమవుతుంది. నీ పని భవిష్యత్తును ఊహించడం కాదు, ఈ క్షణాన్ని గెలవడం. ఈ క్షణం శక్తి. నిజమైన శక్తి ఈ క్షణంలోనే ఉంటుంది. ఇప్పుడు నువ్వు నీ శ్వాసను కంట్రోల్ చేయగలవు, నీ ఆలోచనలను ఆపగలవు, నీ చర్యను ఎంచుకోగలవు. అదే నిజమైన కంట్రోల్. ప్రపంచాన్ని కంట్రోల్ చేయలేవు, మనుషులను కంట్రోల్ చేయలేవు, పరిస్థితులను కంట్రోల్ చేయలేవు. కానీ నీ ప్రతిస్పందనను ఖచ్చితంగా కంట్రోల్ చేయగలవు. స్టోయిక్ రూల్ గుర్తుపెట్టుకో. నీ చేతిలో లేనిదాన్ని పట్టించుకోకు. నీ చేతిలో ఉన్నదాన్ని పూర్తి బాధ్యతతో చెయ్యి. అంతే. ఇది సింపుల్గా అనిపిస్తుంది, కానీ ఇది జీవితాన్ని మార్చే నియమం.
Overthinking తగ్గాలంటే చెయ్యాల్సింది, ఆలోచన వచ్చిన వెంటనే దానితో పోరాడకు, గమనించు. ఇది అవసరమైన ఆలోచన లేదా భయంతో వచ్చిన ఊహన? భయంతో వచ్చిన ఊహ అయితే దానిపై చర్య అవసరం లేదు, దాన్ని వదిలెయ్యాలి. ప్రతి ఆలోచన నీ దృష్టికి అర్హమైనది కాదు. చర్య ఔషధం. ఓవర్ థింకింగ్కి ఒక్కటే మందు, యాక్షన్. చిన్నదైనా సరే చర్య తీసుకో. నీ మనస్సు నిశ్శబ్దంగా అవుతుంది. ఎందుకంటే మనస్సు ఖాళీగా ఉన్నప్పుడే చెత్త ఆలోచనలు వస్తాయి. నువ్వు ఇలా ఉండాలి, భావోద్వేగాలకు బానిసగా కాదు, స్పష్టతతో నిర్ణయం తీసుకునే వ్యక్తిగా. ప్రతి విషయానికి రియాక్ట్ అయ్యేవాడిగా కాదు, అవసరమైనప్పుడు మాత్రమే స్పందించేవాడిగా. భయంతో బ్రతికేవాడిగా కాదు, ధైర్యంతో నిలబడే వ్యక్తిగా. ఒక లైన్ గుర్తుపెట్టుకో: నిన్ను నాశనం చేసేది బయట ప్రపంచం కాదు, నీ తలలో నడిచే అవసరం లేని సంభాషణలు. ఆ శబ్దాన్ని ఆపు. నిశ్శబ్దంగా ఉండు, స్థిరంగా ఉండు, నీ పని నువ్వు చెయ్యి. చివరి మాట, జీవితం ఎంత ఆలోచించావు అన్నదాన్ని కాదు, ఎంత నిజాయితీగా, ఎంత ధైర్యంగా, ఎంత స్థిరంగా నువ్వు బ్రతికావో అదే గుర్తుపెట్టుకుంటుంది. కాబట్టి ఎక్కువగా ఆలోచించుకు, ఎక్కువగా జీవించు. నువ్వు ఎలా ఉండాలో నువ్వే నిర్ణయించుకో. అదే నిజమైన స్వేచ్ఛ.
నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం, అలాగే మీ బంధుమిత్రులలో ఎవరైనా overthinking చేసేవాళ్ళు ఉంటే ఖచ్చితంగా వారికి షేర్ చేసి వాళ్ళకి overthinking నుండి బయటపడేయడంలో సహాయం చేయండి. Thanks for watching.